Please do subscribe to Prajabheri News Channel.
Last ప్రచారం.
ఈ బానిస బతుకులు వద్దురా.
అడక తింటే మన ఆకలి తీరదు, ఆకలి తీరదు, ఆకలి తీరదు,
ఆకలి తీరదు.
అడక తింటే మన ఆకలి తీరదు, బుద్ధి గుంజుకుందామురా.
బానిసలారా లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా. బానిసలారా లెండిరా, ఈ బానిస బతుకులు వద్దురా.
నన్ను గన్న తల్లులార తెలంగాణ పల్లెలార,
నన్ను గన్న తల్లులార తెలంగాణ పల్లెలార,
నన్ను గన్న తల్లులార తెలంగాణ పల్లెలార,
నన్ను గన్న తల్లులార తెలంగాణ పల్లెలార.
పాదాలకు వందనాలమ్మో మాయమ్మాలార,
మీ పాదాలకు వందనాలమ్మో మాయమ్మాలార,
పాదాలకు వందనాలమ్మో మాయమ్మాలార,
మీ పాదాలకు వందనాలమ్మో మాయమ్మాలార.
నన్ను గన్న తల్లులార తెలంగాణ పల్లెలార,
నన్ను గన్న తల్లులార తెలంగాణ పల్లెలార.
జజన్ గజం అని జనం పాట వాడుదా,
జనం అని జనం పాట వాడుదాము,
జనం పాట వాడుదాము,
జనం పాట వాడుదాము.
రేలా రే రేలంటూ రేలా పాట వాడుదాము,
రేలా రే రేలంటూ రేలా పాట వాడుదాము, పాట పాడుదాము.
రేలా మీ పాటల్లో పదమునవుతను మాయమ్మాలార,
పాటల్లో పదమునైతను మాయమ్మాలార,
పాదాలకు గజ్జేనవుతను మాయమ్మాలార,
పాదాలకు గజనవుతను మాయమ్మాలార.
నన్ను గన్న తల్లులార తెలంగాణ పల్లెలార,
నన్ను గన్న తల్లులార తెలంగాణ పల్లెలార,
తెలంగాణ పల్లెలార,
తెలంగాణ పల్లెలార.
పాదాలకు వందనాలమ్మో మాయమ్మాలార,
పాదాలకు వందనాలమ్మో మాయమ్మాలార.
పాటనై వస్తున్నానమ్మో మాయమ్మాలార,
పాటనై వస్తున్నానమ్మో మాయమ్మాలార.
హలో.
ఓకే వస్తాను.
ఈరోజు వేములవాడ నృత్య కళానికేతన్ సేవా సంస్థ, అలాగే జిల్లా సాంస్కృతిక కళా సంస్థల సమైక్య, రాజన్న సిరిసిల్ల జిల్లా ఉద్యమకాల కళాకారుల కార్యాలయం నందు గౌరవనీయులు స్వర్గీయ ప్రజాయుద్ధ నౌక గద్దర్ గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు ప్రధాన కార్యాలయంలో వారికి ఘనంగా నివాళులు ఇప్పుడే అర్పించడం జరిగింది. మరియు వారు లేని లోటు కళాకారులకు తీరని లోటు. వారు మలిదశ ఉద్యమంలో వారు ఎన్నో ప్రోగ్రాం చేసి ఉద్యమానికి స్ఫూర్తిగా నిలిచారు. వారిని కళాకారులు మనం ఎప్పుడూ మరవకూడదని తెలియజేస్తూ, మరియు వారి త్యాగాలు కళాకారులకు మరియు తెలంగాణ ఉద్యమంలో మొదటి స్థానం ఉంటుందని ప్రభుత్వం గుర్తించాల్సిన బాధ్యత ఉందని తెలియజేస్తూ సెలవు చేసుకుంటున్నాను.
ఈరోజు ప్రజాయుద్ధ నౌకైనటువంటి గద్దరన్న గారి యొక్క జయంతిని ఈరోజు వేములవాడ నృత్యకళా నికేతన్ మరి ప్రధానమైనటువంటి ఆఫీసులో ఈరోజు అందరం కూడా జరుపుకోవడం జరిగింది. మరి ఆయన ఆశయం కోసం పనిచేసి ఎన్నో ఉద్యమాలను అంటే ఉద్యమకారులను తయారు చేసి ఈ వ్యవస్థ మార్పు కోసం అనేకమైనటువంటి ఉద్యమాలు చేసి పాటల ద్వారా తనకు సంబంధించిన మేధాశక్తి ద్వారా ఎంతో మందిని చైతన్యం చేసి మరి చివరికి ఈ వ్యవస్థ మార్పు కోసం తన అమూల్యమైనటువంటి శరీరంలో బుల్లెట్ గాయాలు దించుకొని అయినప్పటికీ కూడా ప్రజల కోసమే నా పాట, ప్రజల కోసమే నా బాట అని చెప్పి మరి ఆయన జీవిత కాలం అంతా ప్రజల కోసమే కాళ్ళు గజ్జగట్టి గొంగళేసుకొని పోరాటం చేసినటువంటి ఆ మహనీయుని యొక్క ఆ జయంతిని రోజు మనందరం జరుపుకోవడం అనేది ఇది శుభ సందర్భం. అందుకని ఆయన భౌతికంగా మన లోపల లేకపోయినా ఆయన ఆశించినటువంటి ఆశయాలు, అందించినటువంటి ఆశయాలు తప్పక కళాకారులుగా, ఒక కళా పోషకులుగా మేమందరం కూడా వాటిని నిత్యం కొనసాగిస్తామనేది కోరుకుంటూ మరి ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి తెలంగాణ ఉద్యమ కళాకారుల పూర్వం విభాగమైనటువంటి మరి గౌరవ ఎల్ల పోషెట్టన్న గారు, అదేవిధంగా మన రాజన్న సిరిసిల్ల జిల్లా ఉద్యమకారుల పూర్వం జిల్లా అధ్యక్షుడైనటువంటి వారాల దేవన్న గారికి, అదేవిధంగా గాయకుడు మరి కళాకారులైనటువంటి రవి గారికి, అదేవిధంగా మరి ఈ జిల్లా ఉద్యమకారుల పూర్వం ఉద్యమ కళాకారుల పూర్వం ఉపాధ్యక్షులైనటువంటి రాజశంకర్ గారికి, అదేవిధంగా సీనియర్ కళాకారులు మరి గరిగంటి వెంకన్న చంద్రన్న గారికి, అదేవిధంగా రాజు గారికి, దేవన్న గారికి ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరూ కూడా పేరు పేరున కళాభివందనం తెలియజేస్తూ ముగిస్తున్నాం.
రాదు ఒకసారి ఇటు ఇక్కడ చేసి పెడతాడుగా.
కడియచ్చు, కడియచ్చు, కడి మళ్ళీ మాట్లాడు.
నువ్వు నువ్వు.
నిలబడండి. ఇట్లా. అటు పక్కన. రైట్.
ప్రజల ఆశయాల కోసం మరి ఒక బావుటానెత్తినటువంటి గద్దరన్న దాదాపు 40 సంవత్సరాల పాటు మరి ఎన్నో ప్రభుత్వాలను గడగడలాడిస్తూ బడుగు పేద జీవుల కొరకు ఎన్నో పోరాటాలు చేసి మరి వారి బాటను ముళ్ళ బాటగా ఉన్నటువంటి బాటను పూల బాటగా మార్చినటువంటి వ్యక్తి మన గద్దరన్న. మరి ఆ గద్దర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు కళాకారులమందరం కూడా మరి రాష్ట్ర కన్వీనర్ గారు ఎల్ల పోశెట్టి గారు, మరి ఉత్తర తెలంగాణ జోన్ కమిటీ కన్వీనర్ బొడ్డు రాములు గారు, అలాగే ఉపాధ్యక్షులు జిల్లా ఉపాధ్యక్షులు మన గుమ్మడి రాజేశం గారు, మరి అలాగే వెదిరే రవి గారు, దేవన్న గారు, కూర దేవన్న గారు, గజగంటి చంద్రన్న గారు, మరి వేదిక పైన ఉన్న పెద్దలందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
మాట్లాడదా?
నేను మాట్లాడదా?
మాట్లాడతా. రైట్.
సారీ.
ఓకే, ఫోటోలు పంపినా?
నాకు వచ్చినాయి పంపినండి. గాయకుడు రవి గారి.